Praise Lord. దేవుని వాక్యం నుండి ఎనభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం చదువుకుందాం. సముద్రపు పొంగు నణచువాడవు నీవే, దాని తరంగములు లేచినప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు. సముద్ర పొంగులు లేదా అలలు మన యొక్క ఒడిదుడుకులు, కృంగుబాట్లు, మానసిక యుద్ధాలు మరియు ఆత్మీయ పోరాటం లాగా వంటివి సూచిస్తున్నాయి. ఇవన్నీ పొంగి పొర్లినప్పుడు అణిచివేయగలిగిన వాడు నీతో ఉన్నాడు. ఆయనని వీటన్నిటినీ ఒక కట్టుదిట్టంలో ఉంచాడు. యోబు గ్రంథంలో చెప్పబడుతుంది, సముద్రపు అలలకి లేదా సముద్రపు పొంగులను అణిచివేసి సముద్రానికి కూడా ఒక కట్ట, ఒక నియమం నియమించాడని. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పొంగులు నీ మీదకి రావు. యేసు సముద్రం మీద ఉన్నప్పుడు తుఫాను వచ్చింది. ఆయన లేచి గద్దించి తుఫాన్ని కూడా గద్దించటం బట్టి తుఫాను వెనక్కి వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. యేసు ప్రభు మనకి ఈరోజు బోధిస్తున్నాడు, లేచి నీకున్నటువంటి సముద్ర పొంగు లాంటి పరిస్థితులను గద్దించు. సముద్రము లాంటి అలలు లాంటి పరిస్థితులు ఉన్నప్పుడు అవి నిన్ను ఆక్రమించుకోవటానికి కాదు, వాటి మీద నిన్ను అధికారం చేయటానికి, వాటి మీద నీకు అధికారిగా నించాడని ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. వీటిని ఎప్పుడైతే యేసు ప్రభు బీ కామ్ అని గద్దించాడో, నువ్వు నిమ్మళంగా ఉండు గద్దించాడో, మరుమంటనే మరి అలలన్నీ మరి సద్దుమణిగినట్లు మనం చూస్తున్నాం. నీవు పలకమంటున్నాడు నీ దేవుడు. యేసు అధికారంతో వాటి సమస్యలని అధికారం తీసుకో, నువ్వు గద్దించు, ఈ సమస్యలన్నీ నీ చేతిలోనే ఉన్నాయి, నీ నీవే వాటిని అణచగలవు అని వాక్యం తెలియపరుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఎందుకు కృంగిపోతున్నాం, ఎందుకు వెనకబడుతున్నాం? యేసు ప్రభు భౌతికంగా తుఫాన్ని అణిచాడు. అంత మాత్రమే కాదు, ఆత్మీయంగా మానసికంగా యుద్ధాలు, అలజడులు మరి నీ పోరాటంలో అన్నీ కూడా అణిచివేయగలిగిన వాడు నీకే, నీతో ఉన్నాడు, నీకే అధికారం ఇస్తున్నాడు. లేచి వాటిని గద్దించమంటున్నాడు. ఈ అధికారంతో నువ్వు గద్దించినప్పుడు వెనువెంటనే నిమ్మళించెను, సముద్రం నిమ్మళించెను అన్నట్లుగా నీ పరిస్థితులన్నీ నిమ్మళించడం నువ్వు చూస్తావని మరి దేవుని వాక్యం ద్వారా ధైర్యపరచబడుతున్నావు. మరి ఇంకా ఎందుకు మనం ఎందుకు తొందరపడుతున్నాం? మన ఆర్థిక సమస్యలైనా, మానసికంగా అయినా, ఆ మరి ఆందోళనలు ఎటువంటివైనా కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. కానీ మర్చిపోవద్దు, దేవుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన యేసయ్య, ఈరోజు మరి సముద్ర పొంగుల్ని, మరి సముద్రపు అలల్లాంటి పరిస్థితుల్ని, తుఫాన్ లాంటి పరిస్థితులు అణిచివేయవాడు నీవని మమ్మల్ని ధైర్యపరిచినందుకు నీకు వందనాలు ప్రభా. మరి ఎటువంటి సమస్య అయినా కూడా అందులో కేవలం నువ్వు మాత్రమే మహింపరచబడాలి తండ్రి. నీ నామమే ఘనపరచబడాలి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Have a blessed day. God bless you.